మీకు తెలుసా ఓ అప్సరస వల్ల ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని చచ్చారని? మరి ఆ అప్సరస ఎవరు, ఆ అన్నదమ్ములు ఎందుకు కొట్టుకున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే let's get started. Hi, hello, welcome to my channel. ముందుగా ఈ అప్సరసలు ఎవరో చూద్దాం. అప్సరసలు హిందూ పురాణాలలో ఆకాశంలో, మేఘాలలో మరియు నీటిలో నివసించే స్త్రీ దేవతా రూపాలు లేదా ఆత్మలు. అప్సరసలు చాలా అందంగా ఉంటారు. అట్లనే శాశ్వతమైన యవ్వనం కలిగి ఉంటారు. ఇంకా కొన్ని పురాణాల ప్రకారం వీళ్ళు సముద్రాన్ని మదించినప్పుడు జన్మించారు అంటారు. ఈ అప్సరసలు ఆరుగురు: రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ ఉంది. చిన్నగా షార్ట్గా చెప్పుకుందాం. అప్సరసల లిస్టులో ముందొచ్చేది ఊర్వశి. ఈమె అత్యంత అందమైన మరియు ముఖ్యమైన అప్సరస. నరనారాయణులు తమ తొడభాగం నుండి ఈమెను సృష్టించారు. అందుకే ఈమెను ఊర్వశి అంటారు. తర్వాత మేనక. విశ్వామిత్ర మహర్షి తపస్సును విజయవంతంగా భగ్నం చేసి శకుంతలకు జన్మనిచ్చిన అప్సరస. మూడోది రంభ. ఈమె అప్సరసలకు రాణిగా పరిగణింపబడుతుంది. రావణుడిచే అవమానించబడి అతనికి శాపం ఇచ్చింది. ఈ స్టోరీ డీటెయిల్గా కావాలంటే రంభ అని కామెంట్ చేయండి. నాలుగో అప్సరస తిలోత్తమ. ఈమె ఉపసుంద, సుంద అనే రాక్షసులను ఒకరినొకరు చంపుకునేలా చేసింది. ఆఖరి అప్సరస ఘృతాచి. ఈమె భరద్వాజ మహర్షితో సంబంధం ద్వారా ద్రోణాచార్యుని తల్లి అయింది. ఇప్పుడు మీకు అప్సరసలు అంటే ఒక ఐడియా వచ్చినట్టుంది. ఇప్పుడు మనం అసలు స్టోరీలోకి అయితే వెళ్దాం. మనం మాట్లాడుకోబోయే అప్సరసనే తిలోత్తమ. మహాభారతం ప్రకారం సుందుడు, ఉపసుందుడు అనే డీమన్ బ్రదర్స్ తపస్సు చేసి వరాలు పొందుతారు. అదేంటంటే ముల్లోకాలలో వాళ్ళని ఎవరు అంతం చేయలేరు అని చెప్పి, అలాగే ఒకరినొకరు చంపుకుంటేనే చస్తారు అని వరం పొందుతారు. దాంతో వీళ్ళిద్దరూ ముల్లోకాలను ఆక్రమించుకుందామని ఇంద్రునిపై యుద్ధానికి వెళ్తారు. అలా ఇంద్రుడు ఓడిపోయి మిగతా దేవతలను కూడా కష్టపెడుతూ ఉంటారు. ఇవన్నీ చూసిన దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. బ్రహ్మ అప్పుడు దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలిచి ఒక అందమైన అమ్మాయిని సృష్టించమంటాడు. అప్పుడు దేవశిల్పి మూడు లోకాల్లో దొరికిన శ్రేష్టమైన వస్తువులతో తిలోత్తమను క్రియేట్ చేస్తాడు. తిలోత్తమ అంటే అణువులో అత్యంత శ్రేష్టమైన లక్షణాలు కలిగినది అని, లేదా ఉత్తమమైన వాటితో రూపొందించబడింది అని అర్థం వస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు తిలోత్తమను ఈ ఇద్దరు సోదరుల దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టమని చెప్తాడు. అలా బ్రహ్మ తిలోత్తమను వింధ్యా పర్వతాలకు పంపుతాడు. అక్కడ ఆ రాక్షస సోదరులు తమ విజయాలను జరుపుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఆ సోదరులు మద్యం తాగి విందులో మునిగి ఉన్నప్పుడు తిలోత్తమ పూలు కోస్తూ ఆకర్షణీయమైన రీతిలో వారి ముందు కదిలింది. ఆమె అందాన్ని చూసిన వెంటనే సుందుడు మరియు ఉపసుందుడు ఇద్దరూ మంత్రముగ్ధులయ్యారు మరియు ఆమెను తమ భార్యగా చేసుకోవాలని కోరుకున్నారు. వారి ఇద్దరూ ఆమె కోసం పోరాటం ప్రారంభించారు. ఆమె నాకు కావాలంటే నాకు కావాలని ఇద్దరూ వాదించుకున్నారు. అలా మద్యం మత్తులో కామంతో వారు అన్నదమ్ములు అనే విషయాన్ని మర్చిపోయి ఒకరిని ఒకరు బాగా కొట్టుకొని ఇద్దరూ చచ్చిపోయారు. అలా తిలోత్తమ ఇద్దరు సోదరుల మరణానికి కారణమైంది. కొన్ని పురాణాల ప్రకారం తిలోత్తమ అందం అసురులనే కాదు దేవతలపై కూడా ప్రభావం చూపింది. అలానే శివుడిపై కూడా చూపింది అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. దేవతల రాజైన ఇంద్రుడు ఆమె కదలికలను పూర్తిగా చూడగలిగే విధంగా తన శరీరం అంతటా వెయ్యి కళ్ళు ఏర్పరచుకున్నాడని ఉంది. ఆ రాక్షసుల మరణం తర్వాత అందరూ తిలోత్తమను అభినందించారు. దాని తర్వాత బ్రహ్మదేవుడు తనకు మాయమై తిరిగే శక్తులను ఇస్తాడు. ఇంకా తిలోత్తమ గురించి చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా పద్మపురాణం ప్రకారం పూర్వజన్మలో తిలోత్తమ కబ్దు అనే వికారమైన వితంతువు. ఎనిమిదేళ్ల పాటు తీవ్రమైన తపస్సు పూజలు చేసి బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం తిలోత్తమ దుర్వాస మహర్షి తపస్సుకు భంగం కలిగించి అతనిచే శపించబడింది. అలా బాణాసురుడి కుమార్తె ఉషాగా జన్మించిందని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మా ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ అప్సరస గురించి చేయాలా లేకపోతే లేకపోతే వేరే టాపిక్ మీద చేయాలో కామెంట్ చేయండి. కుదిరితే మా ప్రీవియస్ వీడియోని కూడా చెక్అవుట్ చేసేయండి.
Maraka Chala Kastapadi video Chesindhi friends, like, share, subscribe.
వాళ్ళకి వీడియో నచ్చితే ఖచ్చితంగా చేస్తారా మాకు ఏంటే చేస్తారు కదండి. మా తమ్ముడికి ఇంకా కన్ఫర్మ్గా చెప్పిన చేస్తారులేండి, నాకు నమ్మకం ఉంది. సబ్స్క్రైబ్ చేసేయండి.